హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. కాకపోతే కొంతమంది రైతన్నలకైతే డబ్బులు రాలేదని అయితే చెప్తున్నారు. అసలు నిన్నటి వరకు వచ్చేసి మనకైతే శనివారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది ఫిబ్రవరి 15వ తారీఖున. మనకైతే ఈ రోజు ఫిబ్రవరి 16వ తారీఖు ఆదివారం రోజు కాబట్టి మనకైతే రేపు సోమవారం రోజున ఫిబ్రవరి 17వ తారీఖు ఎంతమంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి, దాని గురించి మనమైతే పూర్తిగా అయితే డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం అండి. చాలామంది రైతులకైతే నిన్న అసలు డబ్బులు అయితే రాలేదంటున్నారు, కొంతమందికి అయితే డబ్బులు అయితే వచ్చింది అంటున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు Rythu Bharosa గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు అయితే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నామని గతం నుంచి చెప్పుకొచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో చెప్పిన విధంగానే మనకైతే మొన్నటి వరకు అయితే డబ్బులు అయితే కొంతమందికి అయితే వచ్చింది, మరి కొంతమందికి అయితే అసలు అయితే రాలేదంటున్నారు. అసలు మొన్న మనకైతే శనివారం రోజున అసలు ఏమైనా వచ్చిందా నిన్న అంటే దాదాపుగా చూసుకుంటే చాలా అంటే చాలా తక్కువ మంది రైతుల ఖాతాలు మాత్రమే ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడుదల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. అసలు వచ్చేసి మనకైతే నిన్న శనివారం రోజున చాలా తక్కువ మందికి అయితే వచ్చింది కాబట్టి అసలు rythu bandhu సంబంధించిన అంటే మనకి ఇప్పుడు Rythu Bharosa ఏదైతే ఉందో దీన్ని ఆపేశారేమో అని చాలామంది రైతులు అయితే అనుకుంటున్నారండి. అసలు మనకైతే Rythu Bharosa సంబంధించిన నిధులు అనేది నిన్న ఎవరికైతే జమ చేయడం అయితే జరిగింది. కాకపోతే రైతన్నల ఖాతాలో వచ్చేసి సోమవారం రోజున వచ్చేసి చాలా అంటే చాలా ఎక్కువ మంది రైతుల ఖాతాలో మనకైతే 5 ఎకరాలు అలాగే 6 ఎకరాలు కలిగిన వారికైతే సోమవారం రోజు అంటే రేపు సోమవారం రోజు నుంచి చాలా ఎక్కువ మందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. అసలు మన తెలంగాణలో దాదాపు చూసుకుంటే 70 లక్షల మంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది పక్కాగా వేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. సో చెప్పిన విధంగానే మనకైతే ప్రతి ఒక్కరి ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు కూడా రైతన్నలు ఒక్కసారి డబ్బులు వచ్చిందా లేదా మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మన తోటి రైతన్నలు అయితే వచ్చిందని చెప్తున్నారు, అలాగే మనకైతే వాళ్ళు ఏ జిల్లా నుంచి వచ్చిందో వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఒక్కసారి మీరైతే వీడియోస్ కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ప్రతి ఒక్క రైతుకి సాగు చేసే భూమి ఉంటే దానికి ఎకరానికి 6,000 రూపాయలు మాత్రమే పంట పెట్టుబడి సాయం కింద ఈ Rythu Bharosa సంబంధించిన నిధులు అనేది వస్తుందండి. మీరు ఏదో 7,500 అయితే ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోకండి, ఓకేనా? ఈ మనకైతే 6,000 రూపాయలు మాత్రమే అందరికైతే వస్తాయి. మీరైతే రేపు సోమవారం రోజున కూడా చాలా ఎక్కువ మందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి రేపటి వరకు అయితే మీరైతే ఎదురు అయితే చూడండి. ఎదురు చూసిన తర్వాత మీకు డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.